ఇంకా అవని వచ్చి అందరి ముందు నేను పెద్ద కోడలుగా అని చెప్పనని అక్షయ్ అని అనేటప్పటికీ ఇంకా వాళ్ళెవరూ అయితే వాళ్ళ ముందు మాట్లాడకుండా ఇంకా పల్లవి అయితే అవనిని ఉరుము ఉరిమి చూస్తూ ఉంటుంది. ఇంకా అందరూ సాఫీగానే ఇంకా మీ పెద్ద కోడలు కూడా బాగుంది అని చెప్పని అనుకుని ఇంకా అందరూ ఒకరికొకరు ఇష్టపడ్డారు కదా, ఇంకా నిశ్చితార్థం అయితే జరిపించేసుకుందాం అని చెప్పని అంటూ అంటారు. ఇంకా ప్రణతి అయితే మాత్రం ఇంకా అవనికి ఏదో చెప్పాలని చెప్పని తన్నే చూస్తూ ఉంటుంది. ఇంకా నిశ్చితార్థం అంతా అయిపోయిన తర్వాత తాంబూలాలన్నీ మార్చేసుకున్న తర్వాత నేను ప్రణతితో ఎలా అయినా మాట్లాడాలి, తనేందో ప్రతిసారి నా సాయే చూస్తుంది, తను ఏదో విషయంలో బాధపడుతున్నట్టుంది, అదేంటో కనుక్కోవాలని చెప్పని అవని అయితే అంటూ అని మాట్లాడుతూ ఉంటే ఇంకా పల్లవి అయితే వచ్చి నీకు ఇంట్లో ఇంకా ఈ పని అయిపోయింది కదా, నిశ్చితార్థం అయిపోయింది కదా, ఇంకా వాళ్ళ ముందు ఇంటి పరువు తీయకూడదని చెప్పని గమ్ముగా ఉన్నాను, రా ఇంట్లో నుంచి వెళ్ళిపోదు అని చెప్పనంటే ఇంకా అవనీకైతే కోపం వచ్చి అసలు ఇంకా లాగి చెంప మీద కొట్టి, నువ్వు ప్రతిసారి నిన్ను ఇలాగే చేస్తున్నావు, నేను అయినా కొడుతూనే ఉన్నాను, అయినా నీ బుద్ధి మారటం లేదు, అసలు నువ్వు చెప్పేస్తే నేను ఎందుకు వినాలి, ఈ ఇంటి కోడలు నేను, నా తర్వాత నువ్వు వచ్చావు కానీ నీ తర్వాత నేను రాలేదు, అసలు నేనేంటి నీ మాట లేదని చెప్పానంటే ఎప్పుడు చెంపదెబ్బ పల్లవి మీద పడుతుందో ఇంకా శ్రేయ అయితే అలర్ట్ అయిపోయి నాకు ఇంట్లో పనుంది అని చెప్పని వెళ్ళిపోతుంది. ఇంకా శ్రేయను కూడా నువ్వు మార్చావు అని చెప్పంటే నువ్వు ఎంత ఇది ఉన్నావో నాకు అర్థమైంది ఇంకా అని చెప్పని అంటే ఇంకా పార్వతి అయితే ఇంక అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నువ్వు ఇంట్లో ఏం చేస్తున్నావు, వెళ్ళిపోవచ్చు కదా, నువ్వు రాని పిలవని పేరంటానికి రావడం నీకు ఒక పెద్ద అలవాటు అని చెప్పని అంటూ ఉంటే ఇంకా పార్వతి మాటలకి బాధపడుతూ ఉంటుంది. ఇంకా రాజేంద్ర ప్రసాద్ అయితే నువ్వు ఆపుతావా పార్వతి, నేను రమ్మంటేనే తను వచ్చింది, నువ్వు తనని అడగాల్సినంత అవసరం లేదు, ఆ ఈ ఇంటి పెద్ద కోడలుగా అవని స్థానం ఎప్పుడు అలాగే ఉంటుంది, నువ్వు చూసింది అవనినో కాదో తెలియకుండా నువ్వు నింది వేసి తన ఇంట్లో నుంచి పంపించేశావు, అయినా తను నిన్ను ఒక్క మాట కూడా అనలేదు, అది తన సంస్కారము అని చెప్పని ఇంకా రాజేంద్ర ప్రసాద్ అయితే కోడలను అలా వెనక్కి పిలుచుకొని వస్తూ ఉంటే ఇంకా పల్లవి అయితే ముందు ఈ ముసలోని చంపేస్తే సగం పీడ పోతుంది, వీడే సగం అడ్డంగా ఉన్నాడు, అవనిని తీసుకొచ్చి మళ్ళీ ఈ కొంపలో పెట్టేటట్టున్నాడు అని చెప్పని ఇంకా నెక్స్ట్ అత్తయ్య కాదు వీడిని తోసి అలా మెట్ల మీద నుంచి అని చెప్పని పల్లవి అయితే ప్లాన్ చేస్తుంది. అప్పుడు ఇంకా పల్లవికి అలా పల్లవి అలా అనుకుంటూ ఉంటే ఇంకా రాజేంద్ర ప్రసాద్ అక్షయ్ అయితే మా నాన్న నన్ను నా మనసు అర్థం చేసుకున్నాడని చెప్పని చాలా సంతోషపడుతూ ఉంటాడు. కానీ పల్లవి విషయంలో అవనికి మాత్రం ఎప్పుడు ఎదురు దెబ్బే.